చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటే, హైదరాబాదులో ఆ రోజు IT industry తీసుకొచ్చేదానికి నేను బిల్ గేట్స్ను ఒప్పించి IT ఏదైతే మిలీనియం బ్లాక్ ఏదైతే ఈరోజు ఉందో ఆ మిలీనియం బ్లాక్ పెట్టించింది నేను. ఆ తర్వాత దాని తర్వాత వందలాదిగా సంస్థలు, ఇన్ఫోసిస్ అయితేనేం, విప్రో అయితేనేం, ఆ రోజు ఉన్న మహీంద్ర టెక్ మహీంద్ర అయితేనేం, ఇలా కంపెనీలన్నీ ఒకదానికొకటి రావడం జరిగింది. ఆ రోజు నన్ను అందరూ ఏం చేస్తాడబ్బా ఈయన గురించి అని వ్యంగ్యంగా మాట్లాడినారు. నేను ఆ రోజు నాటిన చెట్టు అయితేనేం, బీజం అయితే ఏదైతే ఉందో అది ఈ రోజు ఫలాన్ని ఇస్తుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారే తప్పక ఎక్కడా నేను ఇది సృష్టించినాను, దీన్ని తయారు చేసినాను నేను ఎక్కడా చెప్పలేదు. ఇప్పటికైనా బుద్ధుని మనుషులైతే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండే వ్యక్తిని కామెంట్ చేసేటప్పుడు నిన్న జరిగిన సంఘటన గురించి క్లుప్తంగా ఆ వీడియోలన్నీ చూడాలి, దాని విషయంలో కామెంట్ చేయాలి. ఇంకోటి కూడా చెప్తున్నాం, rayachoti గురించి వరాల జల్లు కురిపించలేదని చెప్పి ఆయన చాలా నిరుత్సాహంలో ఉన్నాడు. 15 సంవత్సరాలుగా ఒక గుండ్రాయాకట్టు భుజాల మీద చెయ్యేస్తా ఎమ్మెల్యేగా పనిచేసినావు నువ్వు ఏం వరాలు కురిపించావో ఒకసారి చెప్పాల. నీ నాయకుడు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నాడు, మీరు rayachoti ప్రాంతానికి ఏం చేసినారో అడుగుతున్నాం. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం మరొక్కసారి, ప్రభుత్వం ఏర్పాటు 8 నెలలు అయింది, ఎప్పుడూ లేని విధంగా rayachoti నియోజకవర్గంలో 45 కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాం. అలాగే రాష్ట్రం అంతా వరదలు వచ్చి కొట్టుకొని పోతా అంటే ఈ ప్రాంతంలో నీళ్లు లేకుంటే 15 కోట్ల రూపాయలు ఇచ్చి బోర్లు వేసి నీళ్లు ఇవ్వడం జరిగింది. అలాగే గుంతలు పడిన రోడ్లతో నిన్న మా నాయకుడు కూడా చెప్పారు, ఆ రోడ్ల పైన పయనించాలంటే డెలివరీ కానీ గర్భవతులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు పోతే కూడా డెలివరీ అయ్యే పరిస్థితులు అంతంత గుంతలు ఉంటే అట్లాంటి దగ్గర కూడా rayachoti నియోజకవర్గానికి అతి ఎక్కువగా 6.3 కోట్ల రూపాయలు ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అలాగే social welfare, BC welfare, tribal welfare hostels రిపేర్లకు 3.5 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లలో ఫండ్స్ వచ్చినాయి, ఇరిగేషన్లో ఫండ్స్ వస్తాయి. అలాగే ఏదైతే మన 6 మండలాలు కరువు తీర్చేదానికి, తాగునీరు సౌకర్యం కల్పించేదానికి ఏదైతే సెంట్రల్ స్కీమ్ ఉందో అమృత్ ధార అనే స్కీమ్, అలాగే జల్ జీవన్ మిషన్ కింద 280 కోట్లు కేటాయించి టెండర్ కూడా పిలవడం జరిగింది. కళ్ళు లేని కబోది, నిజంగా rayachoti నియోజకవర్గం గురించి నీకు ప్రేమ ఉంటే ఒకసారి లిస్టు తీయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్ గురించి మాట్లాడే హక్కు లేదు నీకు. ఎందుకంటే శ్రీనివాసపురం రిజర్వాయర్ కింద ఉన్న R&R package కింద ఉన్న కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నీ హయాంలో కానీ నీ ప్రభుత్వ హయాంలో కానీ R&Rకి వచ్చే డబ్బులు 6 కోట్ల రూపాయలు ఇప్పించలేని గతి నీకు లేదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే కేవలం విమర్శలు చేయడంలోనే పెద్ద లీడర్ అనిపించుకోడు ఎవడైనా కూడా. నిన్న జరిగిన కార్యక్రమంలో అందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి లాగా లక్షల మంది వచ్చే జనాభా కలిగిన మీటింగులు పెట్టకుండా, ప్రజాధనాన్ని వృధా చేయకుండా, వందల వాహనాల్లో ప్రైవేట్ గవర్నమెంట్ డబ్బులను పెట్టి అక్కడ తరలించకుండా, ఒక ముఖ్యమంత్రి హోదాలో కూడా ఉండి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికి ఇంటికి పోయి ఆసరా పెన్షన్ ఇచ్చి, అక్కడ ఏదైతే రాష్ట్రం వైపు సోలార్ ఎనర్జీ ఏది కావాలని మోడీ గారు చేపట్టారో ఆ కార్యక్రమంలో భాగంగానే 4 కుటుంబాలకు ఏదైతే సోలార్ పైకప్పుల్లో నుంచి కరెంటు అందించే విధంగా అక్కడ కార్యక్రమం చేపట్టి ఫ్రీగా కుటుంబాలకు అందజేయడం. అలాగే 6 నిరుపేద బీసీ కుటుంబాలు, ఎస్సీ కుటుంబాలకు చెందిన పేద ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్లకు 6 ఆటోలు ఫ్రీగా కేటాయించడం జరిగింది. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఇక్కడ పునాది వేస్తే రాష్ట్రంలో కూడా రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి అందరూ ముందుకు వస్తారు. కాబట్టి దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారని చెప్పి ఆయన సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటే, ఈరోజు బుద్ధి లేని ఒక వ్యక్తి పొద్దున్నే పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టి ముఖం కడుక్కున్నాడో లేదో మాకు తెలియదు కానీ అబద్ధాలు మాట్లాడడం చాలా చేటు. అలాగే మేము ఒకటి చెప్తున్నాం, నువ్వు ఈరోజు ఈ విషయాలన్నీ మాట్లాడితే నువ్వు అవమానపరిచింది మా పార్టీని, మా ముఖ్యమంత్రిని కాదు. ఎవరైతే 64 లక్షల మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో 23 రకాల పెన్షన్లు ఉన్నాయి. 23 రకాల పెన్షన్లు తీసుకున్న 64 లక్షల మంది పేదవాళ్ళను నువ్వు అవమానించినట్టే.